శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో కేశవరెడ్డి విద్యాసంస్థలు విద్యార్థుల తల్లిదండ్రులను, విద్యార్థులను మోసగించారని శాసనసభలో శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ప్రస్తావించారు. 2010లో ఈ విద్యా సంస్థ ద్వారా విద్యార్థులు జాయిన్ అయ్యారని, సుమారు 800 మంది విద్యార్థులు ఈ పాఠశాలల్లో విద్యాభ్యాసం చేశారని, అప్పట్లో ప్రతి విద్యార్థి నుంచి 2 లక్షల నుంచి 8 లక్షల వరకు ఫీజు రూపంలో వసూలు చేశారని, మొత్తం 42 కోట్ల మీద కలెక్షన్ చేసి చేతులెత్తేశారని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నిస్తే ప్రామిసరీ నోట్లో చెక్కులు ఇవ్వడం జరిగిందని, దీనిపై కేశవరెడ్డి కుమారుడు భరత్ రెడ్డి న్యాయం చేస్తానని చెప్పారు. కానీ ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదని, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిపారు. ఈ విద్యా సంస్థపై 15 కేసులు నమోదయ్యాయని, అయినప్పటికీ యాజమాన్యం విద్యార్థుల పట్ల పూర్తి అన్యాయం చేసిందని, విద్యార్థులకు తల్లిదండ్రులకు న్యాయం చేయాలని, విద్యాశాఖ మంత్రి దీన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. శ్రీకాకుళం అర్బన్, శ్రీకాకుళం రూరల్, హెచ్ఆర్లలో విద్యా సంస్థలు ఉన్నాయని, ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి దృష్టి పెట్టి విద్యార్థులకు తల్లిదండ్రులకు న్యాయం చేయాలని, దీనిపై విద్యాశాఖ మంత్రి ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు.
శంకర్ గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కేశవరెడ్డి స్కూల్స్ మాకు శ్రీకాకుళంలో అర్బన్లోన, రూరల్లోన, అలాగే హెచ్ఆర్లో 3 బ్రాంచ్లు ఉన్నాయి అధ్యక్ష. ఉత్తరాంధ్రలో 3 విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి మా జిల్లాలోనే ఉన్నాయి అధ్యక్ష. దీంట్లో దాదాపు 800 మంది కుటుంబీకులు వారి పిల్లల్ని అందులో జాయిన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు 2 లక్షల నుండి 8 లక్షల వరకు డిపాజిట్లు తీసుకున్నారు అధ్యక్ష. దాదాపు 42 కోట్లు వసూలు చేశారు అధ్యక్ష. ఆయన ఏంటంటే కేశవరెడ్డి గారు నా వ్యాపార నిమిత్తం అనే డిపాజిట్లు తీసుకొని ప్రామిసరీ నోట్లు చల్లని చెక్కులు ఇచ్చి రూపాయిన్నర వడ్డీ కింద తీసుకున్నారు అధ్యక్ష. ఎప్పుడైనా ఆ విద్యా సంవత్సరం అయిపోతే ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పారు. దాంతోపాటు వీళ్ళకి uniforms, books, free studies, next hostel fee అన్నీ ఫ్రీ అని చెప్పి తీసుకున్నారు అధ్యక్ష. కానీ ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇది 2010లో జరిగింది. ఇప్పటి వరకు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. అందరు రోడ్డున పడిపోయిన పరిస్థితి. అలాగని విద్య కూడా వాళ్ళకి ఆ స్కూల్స్ యూనిఫామ్స్ కానీ అవి కూడా ఇవ్వకుండా మధ్యలో మోసం చేశారు అధ్యక్ష. వాళ్ళ అబ్బాయి భరతరెడ్డి గారు కూడా వీటన్నిటికి ఇస్తామని హామీ ఇచ్చారు, ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టులో కేసు నడుస్తుంది. 15 కేసులు నమోదయ్యాయి అధ్యక్ష మా శ్రీకాకుళంలో. దీనిపైన గౌరవ విద్యాశాఖ మంత్రి వారికి తమ ద్వారా నేను విన్నవించుకుంటున్నా అధ్యక్ష. ఆయన ఇంటర్ఫిరెన్స్ అయ్యి ఈ కుటుంబాలకి తగు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష. ఎందుకంటే చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి, రోడ్ల మీద దీక్షలు కూడా చేసుకునే పరిస్థితి అధ్యక్ష. దీనిపైన తక్షణమే ప్రభుత్వం స్పందించి తగు చర్యలు తీసుకొని అందరికి కూడా ఆ డబ్బులు ఇప్పించవలసిందిగా నేను మీ ద్వారా కోరుచున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గోవింద్ గారు, పాతపట్నం.